ఇప్పుడు బీహార్ ఎలక్షన్ ముందు రోజున ఆ 2 రోజులు కూడా హైయెస్ట్ పబ్లిసిటీ చేసుకున్నారు.
హ్మ్.
కాకపోతే ఒకటే మనకి సహజసిద్ధంగా ఉండే దరిద్రం ఏంటంటే పాజిటివ్ వార్తల కంటే కూడా నెగిటివ్ వార్తలు, స్పైసీ వార్తలకి ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది జనంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసేది ఎంతమంది అనేటటువంటి.
హ్మ్.
తెలుగుదేశం అభిమానులు కూడా పూర్తిగా దాన్ని చూస్తారా?
హ్మ్.
డిబేటబుల్ ఏది ఉంటుంది?
హ్మ్.
బీహార్ ఎలక్షనే ఉంటుంది 2 రోజులు కూడా, అలాగే జూబ్లీహిల్స్ ఎలక్షనే ఉంటుంది.
అవును. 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 హ్మ్.
కాకపోతే ఇన్వెస్ట్మెంట్స్ అంటారా, ఇన్వెస్ట్మెంట్స్ అనేటటువంటిది చెప్పడానికి బాగుంటుంది, ఆచరణలో నేను ఎన్నోసార్లు చెప్తున్నాను, మనం హైదరాబాద్ వెళ్లకుండా, చెన్నై వెళ్లకుండా, బెంగళూరు వెళ్లకుండా, ఢిల్లీకి వెళ్లకుండా, మన పిల్లల్ని కెనడాకో అమెరికాకో పంపించకుండా మన వైజాగ్లో ఉద్యోగం చేయిద్దాం, మన అమరావతిలో ఉద్యోగం చేయిద్దామని ఇక్కడ తల్లిదండ్రులు అనుకునే స్థాయికి ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు గారు తేగలిగినప్పుడు మాత్రమే నీ ఇన్వెస్ట్మెంట్స్, నీ గొప్పతన ప్రచారం ఉపయోగపడుతుంది.
హ్మ్.
అలా తేనంత వరకు ఎన్ని కోట్లు, ఎన్ని లక్షల కోట్లు తెచ్చామన్నా సరే వాళ్ళ పేపర్లో రాసుకోవడానికి పనికి వస్తుంది తప్పించి ప్రజలకు పెద్దగా చర్చనీయాంశం కాదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఏం లక్షల కోట్లు పన్నులు వచ్చేసేసి ఏమి నెంబర్ 1 ఏమి అయిపోదు.
హ్మ్. హ్మ్.
సింపుల్ లాజిక్ ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్లో మనం ఎందుకు ఎంచుకుంటున్నాం హైదరాబాద్, చెన్నై, బెంగళూరు?
హ్మ్. హ్మ్.
ఎవడెళ్ళినా ఉపాధి ఉంది కాబట్టి అక్కడ.
అవును. అవును.
అలాగే మనం అక్కడైతే బెటర్ అని మన బిడ్డల్ని అక్కడికి పంపిస్తున్నాం.
హ్మ్.
హైదరాబాద్లో ఉన్న నా బిడ్డలు అక్కడ వద్దు, నా వైజాగ్లో పనిచేయి, బెంగళూరులో వద్దురా, నువ్వు వచ్చి అమరావతిలో పనిచేయి అని మన బిడ్డల్ని మనం చెప్పగలిగిన స్థాయికి బాబుగారు తేవాలి.